Hi guys, good evening all of you once again. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today మనకి లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, like Tally Prime with GST online new batch 4.1 latest version tomorrow like August 20 online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. లిమిటెడ్ సీట్స్ 30తో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కోర్స్ ఫీజ్ టోటల్గా జీరో ఉంటుంది. Only material and certification cost మాత్రమే 2500 మనం ఛార్జ్ చేస్తున్నాం. ఈ యొక్క కోర్స్ డీటెయిల్స్లో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, like Tally ISO certification, as usual soft copy materials, live recording videos, okay, SA like Tally fresher and experience resume ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాను. So tomorrow 8 PM to 9 PM Tally Prime with GST online అనేది న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే హౌస్ వైఫ్స్ కానీ, బిజినెస్ మ్యాన్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ట్రైనర్స్ కానీ ఎవరైనా కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు Tally Prime with GST online new బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, so basic to level advance level వరకు మనం ఇచ్చే ట్రైనింగ్ బేసిక్స్ కానీ మీకు బాగా నచ్చినట్లయితే లైవ్
లో రికార్డింగ్ వీడియోస్ వినాలనుకుంటే మీరు వినొచ్చు.
Yeah guys, Tally Prime 4.1 latest version ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటారో వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మనం ఏంటంటే లైక్ ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మీరు TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు, ఓకే, ఎవరికి బేసిక్స్ రాకపోయినా, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా మీరు ఈజీగా తెలుగులోనే నీట్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మన ఛానల్లో కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టిల్ now new viewers కానీ సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూసుకొని ఆల్మోస్ట్ జాబ్ హోల్డర్స్ కూడా వాళ్ళ రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరు చూస్తూ ఉంటారు. లాస్ట్ మంత్లో మనకి టాలీ ప్రైమ్ మీద 3 జాబ్స్ వచ్చాయి, ఎస్ఏపి మీద 3 జాబ్స్ వచ్చాయి. రీసెంట్గా నిన్న 2 డేస్ బ్యాక్ ఒక అమ్మాయికి 20,000తో ఫ్రెషర్ జాబ్ అనేది రావడం జరిగింది. సో మళ్ళీ చెప్తున్నాను, స్టిల్ now house wives అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఓకేనా, ఆల్రెడీ చదువుతున్నా, కంప్లీట్ అయినా, రియల్ టైంలో జాబ్ చేస్తున్నా, మీరు క్లియర్గా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీరు కోర్స్ నేర్చుకోవాలనుకుంటే నా నెంబర్ కాల్ బ్యాక్ చేసి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్లయితే మన ఆల్రెడీ మన ఛానల్లో 2500 పైగానే Tally Prime latest version videos అనేది అప్డేట్ చేస్తూ ఉంటాము. మీరు డెమోస్ వినాలనుకుంటే దాంట్లో కొన్ని వేల డెమోస్ ఉంటాయి. మీరు అవి చూసైనా మీరు వినిన తర్వాత మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. Tomorrow Tally Prime 4.1 latest version 9 PM ఉంటుంది. 30 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. సో లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే, ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయి స్టిల్ now ఇంకా నేను తీసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ టోటల్గా కోర్స్ ఫీజు 0 ఉంటుందండి. Only material cost and certification cost మాత్రమే 2500 మనం ఛార్జ్ చేస్తున్నాం. సో బిఫోర్ మన యొక్క టాలీ కోర్స్ అనేది 6000 పైగా మన మాట ఉంటుంది. సో అలాంటిది చాలామంది రకరకాల మెసేజ్లు పెడుతున్నారు, వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారు. సో లాస్ట్ 3 బ్యాచెస్ కూడా సక్సెస్ఫుల్గా 30, 35 మెంబర్స్, 40 మెంబర్స్తో మనము కోర్స్ అనేది చేస్తున్నాము. సో అలాంటిది మీరు కూడా ఎవరైతే లైవ్ క్లాసెస్ వినాలి అనుకుంటారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మనకి లైక్ మీరు ఒకవేళ ఆ టయానికి మీరు క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, ఓకే, క్లాస్ అటెండ్ అవ్వలేకపోయినా మీరు లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకుని లైఫ్ టైం మీరు వినొచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అది కూడా నేను మళ్ళీ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవి మన యొక్క టాలీకి సంబంధించిన డీటెయిల్స్. అదేవిధంగా SAP FICO S4 HANA changes online new batch అనేది 25th తారీఖున స్టార్ట్ అవుతుంది. సో దాని టైమింగ్ వచ్చేసి మనకి నైట్ 9 PM to 10 PM ఉంటుంది. సో వాటిలో కూడా లైవ్ రికార్డింగ్ వీడియోస్ provide చేస్తాను. తర్వాత interview questions and answers, configurations, తర్వాత రియల్ టైమ్ సినారియోస్ అవన్నీ కూడా ఎస్ఏపి ట్రైనింగ్లో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో టాలీతోనే ఆగిపోకుండా ఎస్ఏపి కోర్స్ కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, మన ఛానల్ ఫాలో అవుతున్న వ్యూవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే ఉంటారో, మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే టాలీ దగ్గరే ఆగిపోకుండా, టాలీ సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోకుండా ఎస్ఏపి సాఫ్ట్వేర్ కూడా ఎలా ఉంటుంది, దాన్ని ఏ విధంగా మనం నేర్చుకోవచ్చు, సో మనం జాబ్స్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎస్ఏపి సాఫ్ట్వేర్ నేను టచ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్, వాళ్ళు కూడా ఎస్ఏపి జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మనకి కోర్స్ డీటెయిల్స్కి వస్తే ఎస్ఏపి ట్రైనింగ్ ఫీజు వచ్చేసి మనకి 10,000 ఉంటుంది. మార్కెట్లో 30,000 పైగానే ఛార్జ్ చేస్తారు. అలాంటిది మనం 10,000కే ఎస్ఏపి ట్రైనింగ్ అనేది ఇస్తున్నాం, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్తో. ఓకే, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. సో తర్వాత నేను మీకు రియల్ టైమ్ సినారీస్తో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఇదే చెప్తున్నాను. Tomorrow Tally Prime 4.1 latest version online new batch start అవుతుంది. August 25th SAP FICO S4 HANA మనం న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్ఏపి కోర్స్ ఫీజ్ 10,000 ఉంటుంది. 45 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. నైట్ 9 PM to 10 PM ఉంటుంది. టాలీ ప్రైమ్ కోర్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే only material and certification cost 2500 ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. 30 డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్స్ ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి. ఓకే, మీకు ఇవన్నీ ఓకే అనిపించినట్లయితే, మన ఛానల్ ఉన్న కంటెంట్ మీకు బాగా నచ్చినట్లయితే లేట్ చేయకుండా నా మొబైల్ నెంబర్ 6302514887 ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ బ్యాక్ అయినా చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.